Hi hello friends, welcome to our channel. ఈ రోజు అయితే నేను ఒక చిన్న ఫిష్ మార్కెట్కి వచ్చాను. చిన్నదని ఎందుకు చెప్తున్నానంటే నా బ్యాక్గ్రౌండ్లో ఉన్నది అయితే చూడడానికి చిన్నగా కనిపిస్తుంది, కానీ ఇక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయి. ఒకటే కాదు, అన్ని రకాల చేపలు అంటే నది చేపలు దొరుకుతాయి, చెరువు చేపలు దొరుకుతాయి, ఇక్కడ సముద్ర చేపలు కూడా దొరుకుతాయి. చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ ఈ షాపుకి అయితే చాలా ఎక్కువ డిమాండ్ ఉంటది. సముద్రం చేపలు ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో చూడొచ్చు. ఇక్కడ జనాలు నా బ్యాక్గ్రౌండ్ లో చూస్తే ఎంతమంది ఉన్నారో మీరు క్లియర్ గా చూడొచ్చు. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇప్పటి వరకు అయితే వీళ్ళకంటే ఎక్కువ మంది ఉన్నారు, కానీ ఇప్పుడు అలా కొనుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. ఆల్మోస్ట్ చేపలన్నీ అయిపోయి మీరు ఆ వీడియోలో కూడా చూడొచ్చు. ఆ కింద ఉన్నవన్నీ సముద్ర చేపలు. ఇక్కడ లైవ్ ఫిష్ కూడా దొరుకుతది. ఇక్కడికి ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు. ఇక్కడికి క్లీన్ చేసి వాళ్ళైతే రెడీ చేసి ఇచ్చేస్తారు మీకు. మీరు ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడికి అందరూ వస్తారు. ఈ పూర్తి వీడియోలో చూడొచ్చు ఏమేమి చేపలు దొరుకుతాయి. అయితే ప్రతిసారి ఒకే చేపలు ఉండవు, ఒకే ప్రైజెస్ ఉండవు. ప్రైజెస్ అయితే కొంచెం కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. దాంతో పాటు ఇప్పుడు దొరికే చేపలు నెక్స్ట్ వీక్ కూడా దొరికే అవకాశం లేకపోవచ్చు. ఎందుకంటే ఏ చేపలు అయితే అవైలబుల్ గా ఉంటాయో వాటిని మాత్రం ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటది. ఇక్కడ మంచి మంచి చేపలు తెస్తారు. సముద్ర చేపలు అయితే లైవ్ అంటే లైవ్ ఫిష్ పట్టిన వెంటనే ప్యాక్ చేసి ఇక్కడ పంపించేస్తారు వీళ్ళ దగ్గరికి. చాలా బాగుంటాయి. లొకేషన్ కూడా పిన్ చేస్తాను డిస్క్రిప్షన్ లోని. నా యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే మీకు 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. ఒకసారి ఇక్కడ ఏమేమి చేపలు దొరుకుతాయి అనేది మీకు మొత్తం షూట్ చేసి పెడతాను, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి లైవ్ ఫిష్. ఇది చెరువులు నదుల్లో దొరికే అపోలో ఫిష్ అంటారు దీన్ని. కొంతమంది అయితే పంగాసిస్ జల్లా అని కూడా అంటారు దీన్ని. చూడండి, ఇది బొచ్చు చేప. చాలాసేపు అయితే నా చేతికి దొరకలేదు. అయితే ఎట్టకేలకు రవ్వ చేప అయితే పట్టుకున్నాను. ఇదైతే అన్ని లైవ్ ఫిషెస్. ఇక్కడ చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నేనైతే టేస్ట్ చేశాను కూడా. ఇక్కడ ప్రతిదీ లోకల్ చెరువుల నుంచి తీసుకొచ్చిన చేప అయితే కాదు, చాలా దూరం నుంచి తీసుకొచ్చిన చేపలు అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి చేపలు అయితే, చాలా బాగున్నాయి. ప్రతిదీ లైవ్ ఫిష్ అయితే దొరుకుతుంది ఇక్కడ. అంతేకాదు ఇక్కడ అయితే కొర్రమీన చేప ఉంది. చాలా పెద్దగా ఉన్నాయి సైజెస్ అయితే కొర్రమీన చేపలన్నీ. ఆ చేపలు కూడా చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. దొరకడానికి చాలా టైం పట్టింది అది అయితే. మీకైతే చూడొచ్చు ఎంత పెద్ద సైజు ఉందో కొర్రమీన సైజ్ అయితే. ఇక్కడైతే చిన్న సైజ్ అయితే సరిగ్గా దొరకవు, ఇంచుమించు కేజీ అబోవ్దే దొరుకుతుంది ప్రతిది కూడా. కేజీన్నర నుంచి 2 కేజీల వరకు దొరుకుతుంది ఇక్కడ. చూడండి కేజీ సైజు కూడా దొరుకుతాయి. ఇవన్నీ అయితే సముద్ర చేపలు. ఫస్ట్ చూసింది అయితే సముద్ర అపోలో ఫిష్ అంటారు, దీని అయితే ట్యూనా ఫిష్ అంటారు. చూడండి ఇవి కూడా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో చూడండి, ఒక్క రకం కాదు. ఇదైతే స్నాపర్, ఇది రెడ్ స్నాపర్. ఇది చూడండి ఎంత పెద్ద సైజు. ఇక ఇవే చూడండి అపోలో ఫిష్, ఇది సముద్ర అపోలో ఫిష్. ఇవైతే కానా గడతలో mackerel ఫిషెస్ అంటారు వీటిని అయితే. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్ ఉన్నాయి. యాక్చువల్గా వీళ్ళైతే మాత్రం సముద్రంలో పెట్టిన వెంటనే బాక్స్ చేసి వీళ్ళకైతే పార్సల్ చేస్తారు. వాళ్ళే బాక్స్ చేసి బోట్ నుంచి ఒడ్డుకు తీసుకొచ్చి డైరెక్ట్గా పంపించేస్తారు. వీటిని అయితే గులిమిందలు అంటారు మా వాళ్ళైతే. ఇవైతే మెత్తనపారలు అంటారు. చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కానా గడతలు అంటున్నారు కదా, mackerel అంటున్నారు కదా, దానికంటే 100 రెట్లు టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా చూడండి, ఇవైతే కనసలు అంటారు మా వాళ్ళైతే. ఇవైతే కలిమిందలు, చాలా బాగుంటాయి. ఇలా తెచ్చిన వెంటనే మా వాళ్ళైతే వీటిని తీసేసుకుంటారు, చాలా ఇష్టపడతారు వీటిని. యాక్చువల్గా Squid ఇది కలిమిందలు అంటారు మా వాళ్ళైతే. మీకు ఉపయోగపడే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్.